హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో మనందరి ఇళ్లలో ఫెస్టివల్స్ అప్పుడైనా లేకపోతే ఏదైనా అకేషన్స్ అప్పుడైనా కూడా కొబ్బరి చాలా ఎక్కువగా ఉంటుంది కదండి. సో ఆ కొబ్బరిని నేనైతే ఒక ఫుల్ కాయ మొత్తం తీసుకున్నాను అనమాట. దాన్ని చాలా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసేసి ఇలా జార్లో వేసేసి ఇలా పేస్ట్ లాగా చేసేసానండి. కానీ వాటర్ ఏమీ వేయకుండా ఇలాగా చేసేసాను అనమాట. సో మీరు ఇలా గ్రేట్ అయినా చేసేసుకోవచ్చు, మామూలుగా తురుము పట్టేదానితో, లేకపోతే ఇలా జార్లో వేసేసైనా మనం ఇలాగా చేసేసుకోవచ్చు కొబ్బరిని. సో ఇప్పుడు మనం ఒక బౌల్లో ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా చాప్ చేసేసేసి కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసేసి అలానే మనం మిక్సీ పట్టిన కొబ్బరి కూడా ఇందులో యాడ్ చేసి ఒక స్పూన్ చిల్లీ పేస్ట్ అండి, అంటే మనకి కారానికి సరిపడా ఒక్కసారి జస్ట్ అలా మిక్స్ చేసేసి టూ కప్స్ బియ్యం పిండిని ఇందులోకి యాడ్ చేస్తున్నాను అండి. అంటే దీని మెజర్మెంట్ వచ్చేసరికి మనం ఒక కాయ మొత్తం తీసుకుంటాం కదండి, సగం కోకోనట్కి అయితే ఒక కప్పు బియ్యం పిండి సరిపోతుంది. అలా ఫుల్ కోకోనట్కి అయితే కనుక టూ కప్స్ బియ్యం పిండి పడుతుందన్నమాట. సో మనం బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం నానబెట్టుకున్న పచ్చిపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేయాలండి. మనం చిల్లీ పేస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఇందులో కూడా కొంచెమే పడుతుందండి. సో మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట మనం. సో ఈ పిండిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్గా, అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఇలా అప్పాల్లాగా చేసుకోవాలండి, కొంచెం తడి చేతులతో. సో ఇలా మనం అప్పాలుగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అప్పాలన్నింటినీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. సో మనం వీటన్నిటిని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చే వరకు కూడా వీటిని వేయించుకోవాలండి. అండ్ ఓన్లీ కొబ్బరి ఎక్కువ క్వాంటిటీ పడుతుంది కాబట్టి చాలా బాగుంటాయండి టేస్ట్ అనేది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఏదన్నా ఊర్లోకి వెళ్తున్నప్పుడు స్నాక్ ఐటమ్స్గా చేసుకోవాలి అంటే కనుక మీరు ఇలా ఆనియన్స్ని స్కిప్ చేసేసి ఇలా చేసుకుంటే మీకు ఇవి టూ డేస్ వరకు కూడా అలానే ఉంటాయండి టేస్ట్ అనేవి. సో మనకి ఇలా ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కాబట్టి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. సో వితౌట్ చట్నీ కూడా మనకి ఇలా తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా కొబ్బరి గారెల్ని ఎలా చేసుకోవాలో. సో మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. అలానే మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.